ఈ భాగంలోనే ఇంకొక ముఖ్యమైన పాయింట్ పాయింట్ bible దేవుడు ఏం చెప్తాడంటే, మీకు ఎవరికైనా సరే ఇస్రాయేలీస్లో మీ భార్య మీద ఇష్టం తప్పిపోతే వాళ్ళకి పరిత్యాగ పత్రం రాసి పంపించేయచ్చు అని చెప్పాడు. మరి చాలా బాగుంది కదా ఆప్షను. అంటే మీకు అది చెప్తాను, ఒకసారి వినండి. ఆ రెఫరెన్స్ కూడా నేను ఒకసారి చదివినిపిస్తాను. ఇది చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఖురాన్, bible, పాత నిబంధన దాదాపుగా సిమిలర్గా ఉంటాయి. అందులో ఉన్న ఆజ్ఞలు ఇందులో కూడా ఉంటాయి. అందులో మీకు ఖురాన్ కూడా తలక్ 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 అనేది కూడా ఎక్కడి నుంచే వచ్చిందనమాట. చాలా ఈజీగా భార్యను వదిలిపెట్టేయచ్చు. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో వచనం చూద్దాం ఒకసారి. ఒకడు స్త్రీని పరిగ్రహించి ఆమెను పెండ్లి చేసుకున్న తర్వాత ఆమె యందు మానభంగ సూచన ఏదో ఒకటి అతనికి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టం తప్పిపోయిన ఎడల తప్పిన ఎడల అతడు ఆమెను పరిత్యాగ పత్రం రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేయవలెను. ఇక్కడ చూడండి, అసలు మానభంగ సూచన అతనికి కనపడి అతనికి ఇష్టం తప్పిపోయిన అసలు దాని మీద ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు, ఎంక్వైరీ లేదు. అతనికి కనిపించింది ఏదో తప్పు చేసిందని చెప్పి ఇష్టం పోయింది, పంపించేయచ్చు. ఇది సాధారణ జనానికి మీకు ఎవరికి అనిపిస్తే వాళ్ళ భార్యను వదిలేసేయండి, పంపించేయండి అని చెప్పాడు bible దేవుడు. bible దేవుడిలో చాలా నీతి సూత్రాలు, అద్భుతమైన నీతి సూత్రాల్లో ఇదొకటి. ఇలాంటి ఆణిముత్యాలు ఇంకా చాలా ఉన్నాయి. ఆయన ఒక ప్రశ్న అడిగారు, మరి ఈ ఈ రెండు ఏదైతే అబద్ధం ఆడకూడదు, నరహత్య చేయకూడదు, ఇలాంటివి భారతీయులకు అన్వయం కదా అని అన్నారు. నేనేమన్నాను అంటే, పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ అలాంటి మంచి మంచి వాక్యాలన్నీ ఏర్చి కూరిస్తే రెండు పేజీలు మూడు పేజీలు అవుతాయి మీ కొత్త నిబంధనలో కూడా కలిపి, తప్ప మిగిలిందంతా కూడా మన పనికిరాంది అని చెప్పాను. ఆయన రెండు మూడు పేజీల నుంచి రెండు వాక్యాలు పట్టుకొచ్చారు. నేను చెప్పిందే అది కదా. ఆ రెండు మూడు పేజీల్లో మీరు ఆ వాక్యాలు పట్టుకొస్తారు, అంతకు మించి మీరు చూపించలేరు. అంతకంటే మంచి వాక్యాలు ఇతర సంస్కృతుల్లో ఇతర మతాల్లో అద్భుతంగా ఉన్నాయి. సరే, ఇక్కడికి వస్తే మరి ఈయన అద్భుతమైన నీతి సూత్రాల్లో భార్య మీద మీకు ఇష్టం తప్పిపోతే కనుక అసలు ఎంక్వైరీ లేదు, ఏం లేదు. చాలామంది ఏడుస్తూ ఉంటారు రాముడి మీద పడి, భార్యని వదిలిపెట్టేశాడు, అనుమానం అనుమానించాడు అది ఇది అని చెప్పి. అది కేవలం రాముడు రాజుగా ఉన్నప్పుడు, నేను రామాయణం గురించి ప్రస్తావించ కానీ రిలేటెడ్ కాబట్టి నేను మాట్లాడుతున్నాను ఒక విషయం. సరే, ఆ విషయం మీద అక్కడ ఏడ్చే వాళ్ళందరూ ఈ విషయం మీద ఎందుకు మాట్లాడరు
అంటే వద్దన్న, అవి bible గురించే మాట్లాడండి.
అంటే ఇందాక మీరు చెప్పారు కదా రామాయణంలో ఏనుగుల గురించి ప్రస్తావన వచ్చింది కదా,
వద్దు, లే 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 నేను
అంటే
చిన్న చిన్న
అసలు అసలు
మీరు వేరే
సందర్భాలు వస్తూ ఉంటాయి,
ఎత్తలేదు, నేను అసలు ఎత్తలేదు.
మీరు
Greek
చిన్న చిన్న సందర్భాలు
వేరే
mythology and Roman
వస్తాయి.
అంటే ఏనుగుల గురించి అయ్యి అన్నారు, అంటే వేరే మోస్తనయ్యి అన్నారు కదా.
mythology నేను ఎత్తింది. రాముడి గురించి వద్దు బ్రదర్, bible గురించి మాట్లాడండి, bible గురించి మాత్రం మాట్లాడండి.
వేరే మోస్తాం
సరే సరే, వేరే మత గ్రంథాల్లో
సందర్భోచి సందర్భోచితంగా కొన్ని కొన్ని acceptable అండి
Roman mythology and Greek mythology నేను మెన్షన్ చేసి Roman mythology, Greek mythology, not Hinduism.
లేదు లేదు మీరేమన్నారంటే మీరేమన్నారంటే వేరే మత గ్రంథాలలో అసలు ఎలాంటి నీతి సూత్రాలు ఎక్కడా లేవన్నారు. వేరే మత గ్రంథాలంటే హిందుత్వం కూడా వస్తుంది కాబట్టి
వస్తుంది.
ఆ నీతి సూత్రం ఏంటో చెప్పండి, ఇంక చరిత్ర ఎందుకు? నీతి సూత్రం ఏంటో చెప్పండి, చెప్పండి.
నీతి సూత్రం ఇదే చెప్తున్నాను. ఇదే ఈ నీతి సూత్రం అద్భుతమైన నీతి సూత్రం. మీకు భార్య మీద ఇష్టం తప్పిపోతే కనుక అద్భుతంగా తలక్ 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 చేసేయచ్చు అన్నాడు. అయితే వీళ్ళందరూ కూడా విచ్చలవిడిగా ఒక భార్యను చేసుకోవటం, నాకు దీని మీద ఇష్టం తప్పిపోయిందని చెప్పి విచ్చలవిడిగా ప్రవర్తించడం మొదలుపెట్టారు.
ఇది ఎక్కడుంది, దీనికి ఆధారం ఏమిటని చెప్పి మీరు అడగొచ్చు, అవునా?
ఖచ్చితంగా అడుగుతాను, ఖచ్చితంగా అడుగుతాను.
ఖచ్చితంగా అడుగుతారు. మీరు అడగకముందే నేను సమాధానం చెప్తున్నాను చూడండి.
అడుగు.
వీళ్ళు విచ్చలవిడిగా మారిపోయారు కాబట్టి మీకు రెండు ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి ఇక్కడ.
ఓకే
వీళ్ళు విచ్చలవిడిగా మారిపోయారు కాబట్టి ఇంకొక రెఫరెన్స్ మీకు చూపిస్తాను. అలాగే దీనికి కాంట్రడిక్షన్ కూడా మీకు చూపిస్తాను.
ఓకే.
మలాకి రెండు పదహారు, మలాకి రెండు పదహారులో భార్యను పరిత్యజించడం నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలీల దేవుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రమును బలాత్కారంతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. సరే, ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ బుద్ధిమంతుడు అయిపోయాడు యెహోవా. చూడండి కాంట్రడిక్షను. ఇక్కడ ద్వితీయోపదేశకాండంలో ఎలాంటి ఆధారాలు లేకుండా, ఎలాంటి ఎంక్వైరీ లేకుండా నీకు ఇష్టం తప్పిపోతే, నీకు అనుమానం వస్తే వదిలిపెట్టాయి, పరిత్యాగ ఒక లెటర్ రాసి పంపించే అన్న వ్యక్తి మళ్ళీ మలాకి దగ్గరకు వచ్చేసరికి భార్యను పరిత్యజిస్తే అంత నీచమైన పని ఇంకోటి లేదని చెప్తున్నాడు. అంటే విచ్చలవిడిగా మారిపోయింది. వీళ్ళందరూ ఇస్రాయేలీస్ అందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకుని పెళ్ళాలను వదిలిపెట్టడం బీభత్సం అయిపోయింది. ఇంతకుముందు ఎలాగైతే బలులు విచ్చలవిడి అయిపోయి వాటిని సంస్కరణ చేయాలని చెప్పి ఒక ప్రవక్తలు మొదలుపెట్టారో, అలాగే ఇక్కడ మలాకి దగ్గరకు వచ్చేటప్పటికి విచ్చలవిడి అయిపోయేటప్పటికి అక్కడ ఈ ప్రవక్త దాన్ని ఖండిస్తున్నాడు. మళ్ళీ వీళ్ళకి ఏంటంటే ఇది యెహోవా కాకుండా సొంతంగా చెప్తున్న వీళ్ళని చంపేస్తారు. కాబట్టి వీళ్ళు చెప్పేది కూడా యెహోవా నాకు యెహోవా అనే చెప్పాడు అంటారు. ఈ విధంగా కాంట్రడిక్షన్స్ నలభై మంది రాశారన్నారు కదా, నలభై మందిలో ఒకే అంశం ఎంత ముఖ్యమైన అంశం అంటే భార్యను వదిలిపెట్టాలో వద్దా, కొన్ని జీవితాలకు సంబంధించిన విషయం. వదిలిపెట్టేయచ్చు అని చెప్పి మోషేతో చెప్పి వదిలిపెడితే నాకు అసహ్యమని మలాకీతో చెప్తే ఇది కాంట్రడిక్షన్ కదా. అసలు ముందు వదిలిపెట్టేయమని అంత నీచంగా అంత స్త్రీని అంత అవమానకరంగా ఎలా మాట్లాడాడినా? ఇదే విషయాన్ని యేసు కూడా ప్రస్తావించాడు. ఒక పెద్దలు వచ్చి యేసుని, పురుషుడు తన భార్యకి పరిత్యాగ పత్రం రాసి పంపించేయొచ్చని మోషే చెప్పాడు కదా, దీని గురించి నువ్వేమంటావు అంటే యేసు ఏమంటాడంటే వ్యభిచార కారణమును బట్టి గాక మరి ఏ ఇతర కారణాల ద్వారా కూడా భార్యను విడిచిపెడితే ఆమె వ్యభిచారిణిగా చేసినట్టే అంటాడు. యేసు కూడా నొచ్చుకోకుండా తాను ఒప్పగా నొప్పింపగా అన్నట్లుగా గుచ్చుకోకుండా చెప్పి చెప్పకుండా చెప్తాడు. అంటే పూర్తిగా మోషే చెప్పిందని తప్పు అంటే అక్కడే యేసుని కొడతారు. కాబట్టి ఆయన ఏం చెప్తాడంటే స్మూత్గా అంటే అంటకుండా చెప్తాడు. నేను చెప్పిన పాయింట్ ఇంతకుముందు మళ్ళీ గుర్తు చేస్తున్నాను. యేసు కంటే ముందే పాత నిబంధనలో సంస్కరణలు మొదలయ్యాయి. ఒకటి బలుల మీద, హోషయ్య యెషయా టైంకి వచ్చేటప్పటికి బలుల్ని ఖండించారు, విచ్చలవిడి అయిపోయింది. ఒకటి భార్యలను విడిచిపెట్టడం మీద, మలాకీకి వచ్చేటప్పటికి వాటిని ఖండించారు. యేసు వచ్చి సంస్కరణలు మొదలుపెట్టాడు, యేసు వచ్చి పాత నిబంధన కొట్టేశాడు. ఇది తెలియదు, bible తెలియని చాలామంది క్రైస్తవులకి పాస్టర్లకి ఈరోజు చెప్తున్నాను, నోట్ చేసుకోండి, మీకు bible నేను బోధిస్తున్నాను ఈరోజు. తర్వాత కాంట్రడిక్షన్ లేదన్నారు ఇంతకుముందు, రెండు ఇప్పుడు రెండు కాంట్రడిక్షన్ వచ్చినాయా, బలుల గురించి భార్యను విడిచిపెట్టడం గురించి అయిపోయింది. సెల్ఫ్ స్టేట్మెంట్, సెల్ఫ్ కాంట్రడిక్షన్ అంటే దైవ గ్రంథం కాదు, bible తేలిపోయింది. తర్వాత నేను ఇక మోషే దగ్గరికి వెళ్ళిపోతాను, మనకి ఇస్రాయేలీస్ ప్రస్థానం దగ్గరికి వెళ్ళిపోదాం అక్కడికి. ఎందుకంటే నాకు అది చాలా ముఖ్యమైనటువంటి భాగం. ఇక్కడ చూడండి, నిర్గమకాండం. ఇంతకుముందు ఒక ప్రశ్న అడిగారు, ఇస్రాయేలీస్కి యెహోవా అనే దేవుడు తెలియదని నువ్వు ఎలా చెప్తున్నావు అని నన్ను అడిగారు. నేను ఆల్రెడీ దానికి ఆన్సర్ ఇచ్చాను. ఆరో అధ్యాయం నిర్గమకాండం ఆరో అధ్యాయంలో వాళ్ళు నీ పేరేంటని చెప్పి వాళ్ళు నన్ను అడిగితే నేనేం చెప్పాలంటే, నా పేరు యెహోవా అని చెప్పు, మీ పితరుల దేవుడిని అని చెప్పు, నేను సర్వశక్తి గల దేవుడిని అని పేరును వాళ్ళకి పరిచయం అయ్యాను, కానీ యెహోవా అనే నా నామం వాళ్ళకి తెలియబడలేదు అని చెప్పారు. ఇంకొకటి ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషు అని పేరు పెట్టెను, అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. చూడండి, మళ్ళీ ఇంకో కాంట్రడిక్షన్. ఆదికాండంలోనే యెహోవా నామమున ప్రార్థన చేయడం ఆరంభమైతే యెహోవా అనే నా పేరు పూర్వీకులు తెలియదు ఎందుకు చెప్తున్నాడు? మరి ఇస్రాయేలీస్కి యెహోవా అనే పేరే తెలియకపోతే ఆయన పేరు ఏంటి, ఆయన ఎవరు అని చెప్పి ఎందుకు అడుగుతారు? యెహోవా అనే వ్యక్తి తెలిస్తే ఆల్రెడీ మీరు పూజిస్తున్న దేవుడే మనల్ని బయటికి తీసుకెళ్తానంటున్నాడు అని మోషే చెప్పాలి. కానీ మోషేకే డౌట్ వచ్చి అడిగితే యెహోవా అలా ఎందుకు అడుగుతారా, అడగరు, నేను ఆల్రెడీ వాళ్ళ కాంటాక్ట్లో ఉన్నాను అని చెప్పాలి. పలానా దేవుణ్ణి అని చెప్పు, నన్ను పరిచయం చేయని చెప్తున్నాడు. వాళ్ళకి పరిచయం చేయని చెప్తున్నాడు అంటే అందుకు పరిచయం లేడని అర్థం. సరే, ఈ విధంగా వీళ్ళకి పరిచయం చేసిన తర్వాత ఇది చాలా కీలకమైనటువంటి స్టేట్మెంట్, దీన్ని గుర్తుపెట్టుకోండి. నిర్గమకాండం మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో, ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించే దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, సారీ దీనికంటే ముందు ఇంకొకటి ఉంది, నాకు ఎంత టైం ఉంది ఇంకా?
అయిపోయింది,
ఫిఫ్టీ సెకండ్స్.
త్రీ సెకండ్స్
సరే, నేను ఆయన ఒక ప్రశ్న అడిగారు, అది మిస్ అయింది, నెక్స్ట్ రౌండ్ చెప్తాను. ఏంటంటే వాళ్ళందరూ కూడా తప్పులు చేశారు, పాపాలు చేశారు కాబట్టి వాళ్ళని శిక్షించాడు. అంతకుముందు ఈ జాతులు వాళ్ళని అక్కడి నుంచి తరిమేశాడంటే దానికి కారణం అని చెప్పారు. అది శుద్ధ అబద్ధం. దాని గురించి నేను రెండు నిమిషాల్లో నెక్స్ట్ రౌండ్లో చెప్తాను. దీనికంటే ముందు ఐగుప్తు బాధలో నుండి నిర్గమకాండం మూడో అధ్యాయం పదిహేడు వచనంలో కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హెవ్వీయులు, యెబూసీయులు దేశమును మేము రప్పించదని సెలవిచ్చదని వారితో చెప్పము, మిమ్మల్ని అందరినీ కూడా చక్కగా ఇలా వెత్తికెళ్ళి అలా ఆ దేశంలో పెట్టేస్తానని చెప్పి నిర్గమకాండం మూడో అధ్యాయం పదిహేడో వచనంలో చెప్పాడు. వాళ్ళని ఎంత రాసి రంపాన పెట్టాడో, వాళ్ళ దుస్థితి ఏమైందో, ఇస్రాయేలీసు వాళ్ళ జీవితాలు ఎంత కుక్కలు చింపిన విస్తరయిందో. నాకు సహజంగా ఇస్రాయేలీలు అంటే పరమ అసహ్యం, ఎందుకంటే వాళ్ళు ఈ కానీ వీళ్ళు ఇస్రాయేలీసు వీళ్ళు పడిన బాధను చూసిన వాళ్ళ జాలేసింది నాకు.
అయిపోయింది టైం.
వివరాలను తర్వాత చెప్తాను.
ఇస్రాయేల్ మీద కరుణాకర్ గారి కరుణా హృదయం మనం ఇంతవరకు చూసాము. అయితే నేను మొదటలో అడిగినటువంటి ఏ ప్రశ్న కూడా కరుణాకర్ గారు సమాధానం చెప్పకుండా ఏమన్నారంటే అన్నింటికి ఒకే సమాధానం చెప్పాడు. అదేంటంటే నేను ఊదరు కొట్టానని సమాధానం చెప్పాడు. అన్న ముందు ఆల్రెడీ రికార్డ్ అయిపోయింది, ఊదరు కొట్టింది ఎవరు అన్నది ఆల్రెడీ తెలిసిపోతుంది మనకి ఇక్కడ. నేనేమో మీరేమన్నారు అంటే మోషే ఒక రాజ్యాన్ని స్థాపించడానికి తాను రాజు కావడానికి లేని దేవుని సృష్టించాడు అని మీరు అన్నారు. దాన్ని ఎందుకు ప్రూవ్ చేయలేదు అసలు నాకు అర్థం కావట్లేదు. నెక్స్ట్ గాడ్స్ క్యారెక్టర్ ముఠా మేస్త్రి అన్నప్పుడు మీరు ఏడు ఆరు కోట్ చేసినప్పుడు నేను తొమ్మిది ఒకటి నుంచి నాలుగు కోట్ చేసినప్పుడు దానికి ఎందుకు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు? మోషే ఇస్రాయేల్ దేవుణ్ణి ఇక్కడ మోషే ఒక హెబ్రీని కొట్టడం అనేది అది దారుణం, అది ఇది ఏంటంటే మాట్లాడారు. మరి మొదటి అధ్యాయంలో నిర్గమకాండ మొదటి అధ్యాయంలో ఇస్రాయేల్ పిల్లల్ని చంపడం, ఇస్రాయేల్ ఆ పిల్లల్ని చంపడం, వారిని కఠిన దాస్యం పెట్టడం, ఇదంతా కూడా అవి కనిపించట్లేదా? మీరు స్కిప్ చేశారు కావాలని? ఓకే పక్కన పెట్టేస్తే, అంటే ఇప్పటివరకు నేను అడిగినటువంటి వాటికి సమాధానం రాలేదు. ఓదరు కొట్టాడు, ఓదరు కొట్టాడు, ఓదరు కొట్టాడు అని మీరు ఓదరు కొట్టడం తప్ప ఏదాని సమాధానం ఇవ్వలేదు. ఇకపోతే సెల్ఫ్ కాంట్రడిక్షన్ ఉంటే bible అనేది దైవ గ్రంథం కాదని నేను చెప్పినటువంటి స్టేట్మెంట్ తీసుకొని, మరి ఇక్కడ భూమి శూన్యంలో వేలాడుతుందని చెప్పావు. మరైతే కీర్తన గ్రంథంలోనూ మిగిలినటువంటి చోట భూమికి పునాదులు ఉన్నాయి, భూమికి ఆధారం ఉంది, భూమి అది ఇది ఏంటో చెప్పారు కదా. That is not self contradiction. Actual saying and symbolic saying. మళ్ళీ నోట్ చేసుకోండి, actual saying and symbolic saying. Symbolic saying అంటే ఆధారము అనేదాన్ని సింబాలిక్లో చెబుతారు, అంతేగాని అంటే స్థిరంగా ఉంది అనేదాన్ని సింబాలిక్గా చెప్పారు తప్ప అది యాక్చువల్ సేయింగ్ కాదు. అది అంటే bible చదివేటప్పుడు కనీస అవగాహన కూడా లేకుండా, ఏది యాక్చువల్ సేయింగ్ ఏది సింబాలిక్ సేయింగ్ కూడా లేకుండా దాన్ని ఒక కాంట్రడిక్షన్ లాగా చెప్పారు అంటే ఇక మీ అంటే bible చదివే విధానం మీకు తెలియదని నాకు అర్థమైంది. ఇకపోతే ఇలాంటి కాంట్రడిక్షన్ మీరు వంద చెప్తానని మీరు అన్నారు. మీరు వంద చెప్పడం కాదు కానీ తెల్లవారులు అడిగినా నేను సమాధానం చెప్పాను, సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ మీరు చెప్పినటువంటి దానికి ప్రూఫ్ నాకు ఇవ్వలేదు. ఇకపోతే ఏమంటారు, ఈ తర్కశాస్త్రంలో అది నిలవబడదు అనేటట్టుగా మీరు అన్నారు. ఏది దేనికి చెప్పారు తర్కశాస్త్రం అనేది ఒకసారి మీరు గుర్తు చేస్తారు?
అన్ని గ్ర ఏ గ్రంథంలోనూ లేవు ఇట్లాంటి మంచి విషయాలు అన్నమాట.
ఓకే, అంటే మిగతా ఏ గ్రంథంలో లేదు అని మీరు అన్నారు అని మీరు తర్కశాస్త్రం అన్నారు కదా, అదే తర్కశాస్త్రం నేను కూడా అప్లై చేస్తున్నాను. అననీయ అనేటువంటి గమలీయేలు అనేటువంటి ఒక వ్యక్తి ఏం చెప్తాడు అంటే, ఒకవేళ మనుషుని చేత సృష్టించబడినటువంటి మతం అయితే కనుక దానికంతటి అదే పోతుంది. తోదాని వ్యక్తులు వేశాడు, తర్వాత యోధాని వ్యక్తులు వేశాడు, వాళ్ళు స్థాపించినటువంటివి కూడా కాలగర్భంలో కలిసిపోయాయి. ఒకవేళ దేవుడు స్థాపించింది అయితే క్రైస్తవ్యం, దాన్ని ఎవడు రద్దుపరచలేడు, మీరు దేవునితో పోరాడు వారు కుదురు సుమి అని చెప్పినటువంటి మాట నేను తీసుకుని ఆ తర్కాన్ని తీసుకొని, ఒకవేళ వాటిలో సత్యం ఉంటే కనుక అవి కనుమరుగు ఎందుకు అయిపోయాయి, కనుమరుగైపోయిన వాటి గురించి నేను మాట్లాడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇప్పుడు డామినెంట్గా ఏమున్నాయి వాటి గురించి, డామినెంట్గా ఏమున్నాయి, క్రైస్తవ్యం ఉంది, హైందవ్యం ఉంది, ఇస్లాం ఉంది, ఈ మూడు మాత్రం డామినెంట్గా ఉన్నాయి. ఈ మూడు తీసుకొని నేను వీటిలో లేవని చెప్పాను. ఇక కనుమరుగైపోయిన వాటి గురించి నేను వెతికి వెతికి వాటిని వెతకాల్సిన అవసరం ఉండదు. కాబట్టి గమలీయేలు చెప్పినటువంటి తర్కశాస్త్రం ప్రకారంగా మనిషి చేత సృష్టించబడింది అది కాలగర్భంలో కలిసిపోతుంది. ఒకవేళ దేవుడు స్థాపిస్తే కనుక దాన్ని ఎవడు రద్దుపరచలేరు. క్రైస్తవ్యం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ శిలువ మరణం అనేది దేవుని చేత జరిగింది కాబట్టి ఇప్పటికీ ఎంతమంది ఎన్ని దాడులు చేస్తున్నా సరే ఇప్పటికి స్టిల్ it surviving and ఇప్పటికీ ఇంకా విస్తరిస్తా, ప్రపంచాన్ని విస్తరిస్తుంది. కాబట్టి ఈ వీటిని వదిలిపెట్టి కాలగర్భంలో గడిపే వాటిని లోడుకొని చూసుకోవాల్సినంత అవసరం నాకు లేదు. కాబట్టి తర్కశాస్త్ర ప్రకారంగా నేను చెప్పాను దానికి మేము. ఇకపోతే విగ్రహాలు పగలగొట్టండి అని ద్వితీయోపదేశకాండంలో ఉంది కదా, ఆ విగ్రహాన్ని మరి భారతదేశానికి అన్వయిస్తారా అంటే, అంటే బ్రదర్ మీకు అర్థం కాక అడుగుతున్నారో మరి అపార్థం చేస్తున్నా నాకు తెలియదు కానీ, కావాలని అడుగుతున్నా నాకు తెలియదు కానీ, పాత నిబంధన కొత్త నిబంధన. పాత నిబంధన అనేది ధర్మశాస్త్రం ఇశ్రాయేలుకి ఇవ్వబడింది. ధర్మశాస్త్రం మూడు భాగాలు, Moral law, ceremonial law, social law. Social law, ceremonial law అన్నవి ఇశ్రాయేలుకు సంబంధించినవి అయితే, మోరల్ లా అన్నది ఇశ్రాయేలుకు మిగిలినటువంటి జనాంగాలు అందరికీ సంబంధించినవి. కాబట్టి పాత నిబంధన అంటే ఆ మోరల్ లా, సెరి సెరిమోనియల్ లా, సోషల్ లాను అందరికీ ఎందుకు అప్లై చేస్తాము? కొత్త నిబంధన కింద మేము ఉన్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తంలో కొత్త నిబంధన కింద ఉన్నప్పుడు ఏ అపోస్తలుడైనా ఏ జాతిలోకి వెళ్ళి విగ్రహాన్ని పడగొట్టాడా? మనం కొత్త నిబంధన ఎక్కడైనా విగ్రహాలకు దూరంగా ఉండమని చెప్పింది కానీ విగ్రహాలు పగలగొట్ట పగలగొట్టమని ఎక్కడ చెప్పింది? కాబట్టి సమయం సందర్భం లేకుండా, వితౌట్ కాంటెక్స్ట్ లేకుండా ఎందుకు హైందవ సమాజాన్ని ఇలా రెచ్చగొడుతున్నారు క్రైస్తవ మీదకి?
ఒక వచనాన్ని అప్లై చేసుకునే విధానం, అన్వయించుకునే విధానం మీకు ఎందుకు అర్థం కావట్లేదు అన్నది నేను అడుగుతున్నా బ్రదర్. ఇకపోతే నేను చెప్పినటువంటి విషయాలన్నీ అబద్ధాలు అబద్ధాలని మాట్లాడుతాను తప్ప వాటి ప్రూఫ్ ఏంటి? నేను కావాల్సింది ఇక్కడ కేవలం ముఖంగా అబద్ధాలు ఊదలు కొట్టాడు ఇవి కాదు నాకు కావాల్సింది. నాకు కావాల్సింది ఏంటంటే ప్రూఫ్ కావాలి. ఇకపోతే నాలుగు సువార్తలు చూస్తే నాలుగు సువార్తలు నాలుగు సినిమాలు లాగా ఉంటాయంటే మరి మీకు సినిమాలు చూస్తే అలవాటు బాగున్నట్టుంది, సినిమాలు కూడా తీస్తున్నారు కాబట్టి అలా కనిపిస్తుంది. నాలుగు సినిమాలు కాదు, అది ఫోర్ పర్స్పెక్టివ్స్, ఫోర్ యాంగిల్స్. యేసు ప్రభువుని అర్థం చేసుకుంటే నాలుగు నాలుగు కోణాలు అవి అంతే. రూబిక్ క్యూబ్లో నాలుగు సైడ్స్ ఉంటాయి, రెడ్, గ్రీన్, ఎల్లో ఎల్లో ఉంటాయి కదా, అదంతా ఒకటే, నాలుగు ముఖాలు అవి. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు గురించి నాలుగు కోణాల్లో నాలుగు సువార్తికలు రాశారు కానీ నాలుగు సినిమాలు కాదు అవి. అంటే ఎలా వీటిని మీరు మాట్లాడగలిగారు అంత? అంటే దైవ గ్రంథాలు మాట్లాడుతున్నప్పుడు ఎలా ఎలా మాట్లాడతారు? తర్వాత లేవీ కాండంలో ఆయన మెను ఇచ్చాడు అన్నారు, వంట ఎలా చేయాలని. అసలు మీరు బలి అనే దానికి వంట అనేది తేడా తెలియదా? బలి అనే దానికి వంట అనేది తేడా తెలియదు. మెను అని ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు మాట్లాడతారు? అసలు ఒక విశ్వాసాన్ని ఎందుకు కించపరుస్తారు? అది మీ సంస్కారమా? తర్వాత హోషే గ్రంథంలో ఆరు ఆరులో నేను బలిని కోరువాను కాను కానీ కనికరమని కోరుచున్నాను, ఇది కాంట్రడిక్షన్ అనేటట్టుగా మీరు ఏదో అంటే దేవుడు బలి విసిగెత్తిపోయాడు అనేట్టుగా మీరు మాట్లాడారు. కాదు బ్రదర్, ఇర్ ఇర్మియా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై రెండు నుంచి నేను చదువు చూడండి. నేను ఐగుప్తు దేశంలో నుండి మీ పితరులను రప్పించిన దినమున దహన బలులను గూర్చి కానీ బలులను గూర్చి కానీ నేను వారితో చెప్పలేదు, అట్టి వాటిని గూర్చి నేను ఏ ఆజ్ఞ ఇయ్యలేదు, ఈ ఆజ్ఞను మాత్రమే నేను వారికి ఇచ్చితిని. ఏదనగా నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుణ్ణై ఉందును, మీరు నాకు జనులై ఉందురు, మీకు క్షేమం కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించిన మార్గం మార్గం అంతటి నడుచుకున్నాడు. దేవుడు చెప్పింది ఏంటంటే నేను మీ దేవుణ్ణి, మీరు నా ప్రజలు, కాబట్టి నేను చెప్పిన మాట ప్రకారం బ్రతకండి అని చెప్పాడు. బలుడు గురించి చెప్పలే ఆయన. ఎప్పుడైతే వాళ్ళు చెడిపోయారు, ఎక్కడ చెప్పి సీనాయి పర్వతం దగ్గర బంగారు దూడను చేస్తున్న గడ్డి మేసే ఎద్దు రూపాన్ని దేవుడని పెట్టినప్పుడు అప్పుడు వారి పాపాన్ని పరిహరించడానికి లేవీలు రావడం, వారిని వధించడం, తర్వాత లేవీ కాండం ఇవ్వడం అన్నది జరిగింది తప్ప ముందు బలుల గురించి దేవుడు చెప్పలేదు. దాన్ని మీరు మెను అని మాట్లాడారు. తర్వాత హోషే గ్రంథం ఆరు ఆరు ఆరులో అంటే బలిని కోరలేదు కనికరాన్ని కోరుతున్నా అని మాట మార్చాడని మాట్లాడుతాం. మాట మార్చలేదు కదా, బలి యొక్క నిజమైనటువంటి అర్థాన్ని దేవుడు చెప్తున్నాడు హోషే ద్వారా అక్కడ చెప్తున్నాడు. లేకపోతే మీరు హోషే గ్రంథం దాకా ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కావట్లేదు. కీర్తనలు యాభై ఒకటి పదహారులో నీవు బలిని కోరువాడు కాదు, కోరినట్టు నేను అర్పించుదును, విరిగి నలుగిన మనసే నీకు ఇష్టమైన బలి అని ఎవరు దావీదు మాట్లాడాడు తాను వ్యభిచారం చేసిన తర్వాత. అంటే దేవుడు బలిని ఎందుకు ఇచ్చాడు అంటే నేను చేసినటువంటి పాపానికి ఈ జంతువు ఎందుకు బలి కావాలి అనేటువంటి వీరి హృదయం విరగాలి నలగాలి అని పశ్చాత్తాపం రావడానికి మారు మనసు రావడానికి ఇచ్చాడు అన్నది దావీదు చెప్తే దీన్ని దాటుకుని వెళ్ళి మీరు హోషే గ్రంథాన్ని ఎందుకు కోట్ చేస్తారు? ఇక్కడ contradiction, this is not contradiction. మీరు bible చదివే విధానం మీకు అర్థం కాలేదని నాకు తెలియజేస్తుంది తప్ప this is not contradiction at all. ఇకపోతే యేసు ప్రభు కొన్ని మంచివి అక్కడ చేర్చి లేనివి కొన్ని తీశారు, జుగుప్సాకరంగా ఉండేవి తీశాడని చెప్పి. మరి ఏ జుగు ఏ జుగుప్సాకరంగా ఉంది ఆయన తీసాడు, దేన్ని కలిపాడు, ఒకసారి అవి కూడా చెప్పుంటే బాగుండేది. సంస్కరణ కాదు, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు కానీ దాన్ని నెరవేర్చడానికి వచ్చాడు అన్నాడు. నెరవేర్చడం అంటే అందులో జుగుప్సాకరం ఉంటే నెరవేరుస్తాడా యేసు ప్రభు?
ధర్మశాస్త్రంలో జుగుప్సాకరం లేదు. ధర్మశాస్త్రంలో ఆయా వ్యక్తులు ఎలా దేవుని వాటిని తప్పిపోయారు, మీరు కూడా తప్పిపోతే మీకు ఎలాంటి శిక్ష వస్తుందని చెప్పబడినటువంటి మాటలు ఉన్నాయి తప్ప జుగుప్సాకరం మీరు చేయమని లేదు. ఇప్పుడు టీవీ నైన్ టీవీ ఫైవ్ వీటిలో ప్రతిరోజు ఏం చేస్తున్నారు? అక్కడ రేపు జరిగింది, ఇక్కడ మర్డర్ జరిగింది చెప్తున్నారు. దాని ఉద్దేశం ఏంటి? మీరు కూడా చేయమనా? కాదు, ఇలాంటి సంఘటన జరుగుతున్నాయి జాగ్రత్త అని. అలాగే bible లో ఇలాంటి దేవుణ్ణి ధిక్కరిస్తే ఇలాంటి వ్యక్తులు వస్తారు కాబట్టి ఇలా లక్షణాలు వస్తాయి కాబట్టి మీరు జాగ్రత్త అని చెప్పినటువంటి చరిత్ర తప్ప అది ఆజ్ఞ కాదు, కమాండ్ కాదు అది. కాబట్టి యేసు ప్రభు జుగుప్సాకరమైన వాటిని తీసివేశాడు, సంస్కరించాడంటే దానికి రెఫరెన్స్ ఏంటో మీరు నాకు చెప్పాలి. యేసు ప్రభు అన్నాడు, నేను ధర్మశాస్త్రం కొట్టివేయడానికి రాలేదు కానీ నెరవేర్చడానికి. నెరవేర్చడానికి అన్నప్పుడు జుగుప్సాకరం ఎందుకు అవుతుంది? అక్కడ రాయబడిన మాట ఏంటంటే ఒక సున్న కానీ పొల్లు కానీ తప్పిపోతే ధర్మశాస్త్రం నెరవేరేంత వరకు అంటే మరి జుగుప్సాకరాన్ని యేసు ప్రభు పొల్లు కానీ సున్న కానీ లేకుండా అంతవరకు నెరవేర్చాడా? మీరు సమాధానం చెప్పాలి. ఇకపోతే ఇక విడాకుల విషయానికి, పరిత్యాగ పత్రిక విషయానికి వస్తే ఇష్టం లేకపోతే వదిలిపెట్టేయచ్చు అన్నారు. అసలు మీరు చదివిన దాంట్లో ఇష్టం లేకపోతే వదిలిపెట్టేయచ్చు అని ఉందా, లేకపోతే మానభంగ సూచన కనబడితే? మానభంగ సూచన అంటే అర్థం ఏంటి? మానభంగ సూచన కనబడితే ఇప్పుడు గొడవ కోర్టులలో కేసులు జరుగుతుంది అదే కదా, పెళ్లికి ముందు ఎవరితో అఫైర్ ఉందని అదే కదా జరుగుతూ ఉన్నది. మానభంగ సూచన కనబడితే దీనికి మీరు ఏమన్నారు తెలివిగా? అసలు ఎంక్వైరీనే లేకుండా ఎలా అని అన్నారు. మీరే కదా బ్రదర్ ఈ ఈ దీంట్లో రాశారు, ఈ ఈ పుస్తకంలో రాశారు. ఏమని రాశారు? సంఖ్యాకాండము ఐదవ అధ్యాయంలో రాయబడింది ఏంటంటే, ఒకడు స్త్రీని పరిహరించి పరిగ్రహించిన తర్వాత ఆ స్త్రీకి ఆ స్త్రీ మీద రోషం వస్తే, తాను ఏదో తప్పు చేసిందని తాను విశ్వాసఘాతకమైన పని చేసినప్పుడు తనకి తనని ప్రత్యక్ష కూడా తీసుకుని రావాలి, నీళ్లు తాపించాలి. మీరు వెటకారంగా బురద నీళ్ళని ఇక్కడ రాశారు కదా, అంటే ఇప్పుడు ఇది చెల్లుబాటు అవుతుందని రాశారు. మరి మీరే రాసి మీరే ఎందుకు మర్చిపోయారు? నా తెలుగుడుతాను అంటే ఎంక్వైరీ లేకుండా, అంటే ఎంక్వైరీనే కదా ఇది, ప్రత్యక్ష గుడారం తీసుకుని రావాలి, నీళ్లు తాపించాలి, ప్రధాన యాజకుడు ఆ కుండలో తాపించాలి. ఒకవేళ తను తప్పు చేస్తే తన నడుము పడిపోతుంది, కడుపు ఊగుతుంది, అలా శాపగ్రస్తురాలై ఇస్రాయేల్ సమాజంలో తిరుగుతుంది. ఒకవేళ లేకపోతే తనకు గర్భం వస్తుంది, పిల్లల్ని కంటది, ఆశీర్వదించబడింది అనబడుతుంది. మీరే రాసి మరలా ఇక్కడ ఎంక్వైరీ లేకుండా అంటే అంత షార్ట్ అంటే షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఏమైనా ఉందా? ఇక్కడ రాశారు, మరలా ఇక్కడ ఎంక్వైరీ లేకుండా ఇష్టం లేకపోతే వదిలిపె ఇష్టం లేకుండా వదిలిపెట్టడం కాదు అది, మానభంగ సూచన కనబడితే అది కూడా ఎంక్వైరీ జరగాలి. తర్వాత మనం ఏమంటే ఇరవై రెండు ఆ ప్రాంతంలో ద్వితీయోపదేశ కాండంలో ఆ తండ్రి ఎప్పుడైతే ఎంక్వైరీ జరిగిందో అప్పుడు ఆ తండ్రి ఆ బట్టను తీసుకొని రావాలి, ఆ బట్టను తీసుకొచ్చి చూపించాలి. ఒకవేళ ఆ బట్టను తీసుకొచ్చి ఆ కన్యాత్వ లక్షణం చూపించకపోతే అప్పుడు తను తీసుకుని వెళ్ళి ఆ తండ్రి ఏంటనే రాళ్ళతో కొట్టి చంపాలి. అంటే బిడ్డను పెంచేటప్పుడు ఎలా పెంచాలో తెలియదా అనేటట్టుగానే చెప్పబడింది. ఇంత స్పష్టంగా పరిక పరిత్యాగ పత్రిక గురించి రాయబడితే ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం లేకపోతే వదిలిపెట్టచ్చు వదిలిపెట్టచ్చు అసలు ఎలా మాట్లాడతారు కదా ఇంత అంటే మనం సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాం కదా, ఎలా మాట్లాడితే మీరు అసలు? ఇకపోతే నేను అడిగిన దానికి మీరు రాముని పట్టుకొచ్చారు, నేను వద్దని చెప్పాను. తర్వాత తలాక్ తలాక్ అనేది bible నుంచి వచ్చిందంటారు. ఎక్కడ వచ్చింది తలాక్ తలాక్ అని bible ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడ అలాగుంది? అసలు భార్యను పరిత్యజించడం నాకు అసహ్యమైన పని మీరే మలాకి గ్రంథంలో చదివి వినిపించారు. అలా మీరే చదివిపించి మరలా తలాక్ తలాక్ అని bible మా bible లో ఉంది వచ్చిందంటే ముస్లిమ్స్ కొడతారు కదా బయటకు వెళ్తే తలాక్ తలాక్ అనేది వాళ్ళ దాంట్లో ఇక్కడ bible లో కాదు ఉన్నదని అంటే నేను చెప్తున్నా మీకు అర్థమయ్యే భాషలో. ఇకపోతే మలాకి గ్రంథంలో అసహ్యమైన పని చెప్పాడు, ఇక్కడేమో ఇంకోటి చెప్పాడు, అది అగైన్స్ట్ అని అన్నారు. ఇది వివరిస్తున్నాడు అక్కడ. భార్యను పరిత్యజించడం నాకు అసహ్యమైన పని అని దేవుడు చెబుతున్నాడు. అంటే భార్యను విడిచిపెట్టకూడదు, విడిచిపెట్టాలంటే వ్యభిచార సంబంధమైన కారణం ఉండాలని ఇంత స్పష్టంగా అంటే దీన్నే మరలా కాంట్రడిక్షన్ మీరు మాట్లాడుతున్నారు. ఇకపోతే యెహోవా నామం అనేదే తెలియదు వాళ్ళకి అని ఒకచోట రాయబడింది. అలాంటప్పుడు యెహోవా నామం ప్రార్థన ఎలా చేశారు అనేటట్టుగా మీరు మాట్లాడారు. దానికి నేను ప్రారంభంలో చెప్పాను బ్రదర్, యెహోవా నామం అంటే జస్ట్ లెటర్స్ కాదు, అక్షరాలు కాదు అనేదాన్ని నేను చదివి వినిపిస్తాను చూడండి. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం, నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్దెనిమిది నుంచి, అతడు అంటే మోషే, దయచేసి నీ మహిమను నాకు చూపు అనగా, దయచేసి నీ మహిమను చూపించని అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు సమాధానం ఏం చెప్తున్నాడు అంటే, ఆయన నా మంచితనము అంతయు నీ ఎదుట కనబరిచెదను, యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను. ఏంటంట, నా మంచితనం అంతా నీకు చూపెడతాను, నీకు కనబరుస్తాను. మంచితనం అనేది పేరా, లక్షణమా, గుణమా? పే గుణం అది, లక్షణం అది. నా మంచితనాన్ని ఎదుట కనబరుస్తాను, యెహోవా అనే నామాన్ని నీ ఎదుట ప్రకటిస్తాను. యెహోవా నామాన్ని ఆయన చెప్తున్నాడు కదా, మరలా ప్రకటించడం ఏంటి అంటే ముప్పై నాలుగు ఆరు వచనం చూడండి, నిర్గమకాండం. అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా, ఆయన వేయి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును కానీ ఆయన ఏ మాత్రమును దోషులు నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకి, కుమారులు కుమారులు కుమారుల మీదకి రప్పించును. ఇది ఆయన క్యారెక్టరు. యెహోవా అంటే పేరు కాదు, యెహోవా అంటే ఆయన క్యారెక్టర్, ఆయన లక్షణాలని ఇక్కడ నా నామాన్ని ప్రకటిస్తా అన్నాడు. ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత మరలా మొదటికి వచ్చి ఆ పేరు ముందే తెలుసు కదా అనేట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
సరే, ఇప్పుడు ఫస్ట్ మొదటి రౌండ్లో నేను ఏదైతే అంశం లేవనెత్తానో, ఇస్రాయేలీస్ని మోషే అనే వ్యక్తి బయటికి తీసుకొచ్చిన విధానం గురించి నేను ప్రధానంగా మాట్లాడదాను. దాని గురించి నాకు ఈరోజు చర్చ జరగాలని చెప్పి నేను స్టార్ట్ చేశాను. దీనికి సంబంధం లేకుండా మొదటి రౌండ్లో దీనికి సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయి, ఇంకొకటి ఉన్నాయి, ఇంకొకటి ఉన్నాయని చెప్పి జనరల్ స్టేట్మెంట్లు కొన్ని ఇచ్చి వాటి గురించి నువ్వు ఎందుకు సమాధానం చెప్పలేదు నన్ను అడుగుతున్నారు. ఈరోజు చర్చ దేని గురించి? bible గురించి, bible దేవుడి గురించి. మీ bible కి సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయా అని ఒక చర్చ పెడితే దాని మీద ఇంకో రోజు మాట్లాడదాం. bible దేవుడి గురించి, క్యారెక్టర్ గురించి చర్చ జరగాలి. నేనంటే శాస్త్రీయమైన ఆధారాలు ఉన్నాయని నేను చెప్పాను, ఇంకోటి ఏదో చెప్పాను, జనరల్ స్టేట్మెంట్ ఇచ్చాను. ఈ జనరల్ స్టేట్మెంట్స్ గురించి మీరు మాట నాకు అవసరం, మీరు లాకపోయిన దగ్గరికి నేను రాను. bible దేవుడి గురించే మనం మాట్లాడాలి, ఫస్ట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి అది. రెండోదే, అసలు వేరే వేరే టాపిక్స్ కూడా ఇందులో వస్తున్నాయి, కానీ వాటికి సమాధానం చెప్పి నేను చివరికి మళ్ళీ ఇందులోకి వస్తాను చూడండి. ఇప్పుడు ఆయన అనవసరమైన వేరే అంటే ఈ టాపిక్కి సంబంధం లేని వేరే విషయాలు మాట్లాడినా కూడా వాటికి సమాధానం చెప్పి నాకు మెయిన్ ప్రయారిటీ ఇదే, bible దేవుడి క్యారెక్టరే. ఇస్రాయేలీస్ని ఎలా బయటికి తీసుకొచ్చాడు, వాళ్ళు పడిన కష్టాలు, వాళ్ళని వేధించిన విధానం, bible దేవుడి క్యారెక్టర్, మోషే క్యారెక్టర్, ఈ రెండే నాకు ప్రయారిటీ ఇవ్వాల. నేను వాటి గురించే మాట్లాడతాను. తర్వాత కీర్తనల్లోనూ ఆ తర్వాత యోబు గ్రంథంలోనూ పునాదుల మీద స్థిరపరిచాడు కదలకుండా అని అంటే అది కాంట్రడిక్షన్ కాదంట, సింబాలిక్గా చెప్పాడంట. అది పైన రాయండి, సింబాలిక్గా చెప్పబడిందని రాయండి మీ bible లో. అంతేగాని రెండు ఇప్పుడు అక్కడ ఎలా రాశాడో ఇక్కడ ఎలా రాసి ఇది సింబాలిక్గా చెప్పబడిన అంటే మీ ఇష్టమా? ఇది సింబాలిక్ అని మీరు ఎలా నిర్ధారించారు? ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి, మీ ఇష్టమేనా? అంటే ఏది ఆత్మీయత ఏది సింబాలిక్ రెండు ఒకే రకంగా రాయబడ్డాయి bible లో. దాన్ని చదివితే ఎవరికైనా అదే అర్థమైద్ది. ఇది సింబాలిక్గా అర్థం చేసుకోవాలి, లేకపోతే మీకు bible అర్థం కాదు అంటే. తర్వాత హోషే దగ్గరికి ఎందుకు వెళ్ళారు? హోషే దగ్గరికి కాకపోతే మలాకి దగ్గరికి వెళ్తానండి, పాత నిబంధన ఆధారంగా కాదండి. హోషే పాత నిబంధనలో, bible లో ఎక్కడికైనా వెళ్తాను bible దేవుడి క్యారెక్టర్ గురించి. హోషే దగ్గరికి ఎందుకు వెళ్ళారు మీరు నన్ను అడగకూడదు. మలాకికి వెళ్తాను, ఆది కాండంకి వస్తాను, అటు వెళ్తాను, ఇటు వెళ్తాను, ఇటైనా వెళ్తాను నేను. దానికి ఆ టాపిక్కి సంబంధించిన ఆధారాలు తీసుకోవడానికి అక్కడికే ఎందుకు వెళ్ళారు అనేది నా ఇష్టం, అది మీరు అడగకూడదు అలాగా. తర్వాత దానికి ఏదైనా పోనీ వివరణ ఇచ్చారా అంటే బలిని కోరను కనికరమనే కోరుతున్నాను అని ఎందుకు అన్నాడు ఆయన? అసలు నాకు బలి కావాలని చెప్పి ఇంకోటి అడిషనల్గా నాకు ఇంకొంచెం ఎక్కువ ఆధారాలు ఇర్మియా గ్రంథంలో కూడా నేను అసలు బలి కావాలని వాళ్ళకి చెప్పలేదని చెప్పి చెప్పారు. ఒకసారి లేవీకాండం చదివి చదివి వినిపిస్తాను చూడండి, ముందు నుంచి ఉంటే సరే. లేవీకాండం మూడో అధ్యాయం, అతడు అర్పించిన సమాధాన బలి అయిన ఎడల అతడు గోవుల్లోని తీసుకొచ్చిన ఎడల అది మగదే కానీ ఆడదే కానీ యెహోవా సన్నిధికి నిర్దోషమైన దాన్ని తీసుకురావాలను, దాన్ని అర్పించు, దాని తల మీద దాని చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున దానిని వధింపవలెను. యాజకులకు అహరోను కుమారులు బలిపీఠం చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. అతడు ఆ సమాధాన బలిపశువు యొక్క ఆంత్రము లోపలి కొవ్వును, ఆంత్రముల మీద కొవ్వునంతటిని, రెండు మో మూత్ర గ్రంథులను వాటి మీద డొక్కల మీదనున్న క్రొవ్వును, కాలేజం మీదను మూత్ర గ్రంథుల మీదనున్న వపను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. అహరోను కుమారులు బలిపీఠం మీద అనగా అగ్ని మీద కట్టెల పైన దహన బలి ద్రవ్యము పైన దానిని దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం. ఇంతకుముందు వంట అని చెప్పి కామెడీగా అడిగా అన్నారు, ఇక్కడ దహన బలి తగలబెట్టమంటున్నాడు, అది వంటే కదా. ఇప్పుడు దహన దహన బలి అంటే ఈ జంతువుని బలి ఇచ్చి దాన్ని అక్కడ వండమంటున్నాడు. వండితే ఆయనకి మంచి సువాసన వస్తుందంట, ఆగ్రాణిస్తానని చెప్తున్నాడు, దాన్ని ఎంజాయ్ చేస్తాడు ఆయన. ఇలాంటి బలులు ఇప్పుడు నాకు చదవడానికి మీరు టైం ఇస్తే దీన్ని మీరు లెక్కలోకి తీసుకొని అంటే కనుక ఒక గంట సేపు చదువుతానండి, ఆంజనేయ దండకంలాగా ఉంటుంది.
జాన్ పాల్ గారు చదవమంటారా?
నేను లెక్క లెక్కలోకి తీసుకున్నట్టు నేను రెండు రోజులు చదువుతాను, గంట కాదు.
బలులు లేవన్నారు కదా, కాదు కాదు మీరు బలులు నేను చెప్తున్నా బలులు లేవన్నారు.
కాబట్టి లెక్క కావాలి ఇక్కడ, ఇచ్చిన టైంలోనే వివరించాలి అంతే.
బలులు ఎన్ని రకాల బలులు ఉన్నాయో నేను రెండు, ఇది రికార్డెడ్ రికార్డెడ్ వినండి, బలులు లేవని చెప్పారు ఆయన.
బలులు లేవని నేను చెప్పలేదు, బలులు ఎప్పుడు వచ్చాయని చెప్పాను.
సరే, ఇప్పుడు
బలులు లేవని కాదు నేను చెప్పింది, బలులు ఎప్పుడు వచ్చాయని చెప్పింది, బలులు ఎందుకు వచ్చాయని చెప్పింది.
ఇర్మియా గ్రంథంలో ఇర్మియా గ్రంథంలో ఇర్మియా గ్రంథంలో నేను బలిని అడగలేదు, అసలు నేను బలుల గురించి నేను చెప్పనే చెప్పలేదు అంటే యిర్మీయాలో కూడా బొంకుతున్నాడు.
మీరు చెప్పండి బ్రదర్.
తర్వాత bible దేవుడే ఇప్పుడు యిర్మీయాలో ఎలా చెప్పాడు కదా, నేను హోషేయలో ఎందుకు చెప్పాడు అంటే, యిర్మీయాలో ఎలా చెప్పాడు అంటే అది కూడా కాంట్రడిక్షనే. ఎందుకు చెప్పాడు మీరు చెప్పాలి. ఇప్పుడు మా bible దేవుడు ఇలా ఎందుకు చెప్పాడు అనేది మీకు తెలియాలి. నన్ను అడిగితే నేనేం చెప్తాను, ఆయన రెండు రకాలుగా చెప్పాడు నేను చెప్తున్నాను. ఇక్కడ ఇలా ఎందుకు చెప్పాడు అక్కడ అలా అడిగినట్లయితే అంటే దానికి సమాధానం మీ దగ్గర ఉండాలి. తర్వాత యేసు గురించి చెప్పండి, జుగుప్స కలిగించే విషయాలు నేను ఆల్రెడీ చెప్పాను, రేపటి చర్చిలో వస్తాయి అవి. నేను జస్ట్ సింపుల్గా యేసు సంస్కరణలు చేశాడు అనుకుంటారు, ఇంకొకటి, ధర్మశాస్త్రాన్ని అంతా నెరవేర్చడానికి వచ్చాడు అని ఎందుకు చెప్పాడు? యేసు అబద్ధం చెప్పాడు. యేసుకు భయం వేసింది, నేను కొట్టేయడానికి వచ్చానంటే చంపేస్తారు. అంతకుముందే చెప్పాను నేను, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టేస్తానంటే అక్కడే కొట్టి చంపేస్తారు. యేసుకు భయపడ్డాడు, భయం ఉంది, పారిపోయాడు. అవన్నీ రేపు వస్తాయి చర్చిలో, ఎందుకు అబద్ధాలు చెప్పాడు అనేది కూడా యేసు దాని గురించి నేను మాట్లాడతాను. కాబట్టి అది ఆ టాపిక్ మనం ఈరోజు వెళ్ళకూడదు, దాన్ని సింపుల్గా నేను ప్రస్తావించాను. సరే, దాని గురించి మీరు కూడా రెండు మాటలు వివరణ ఇచ్చారు, అయిపోయింది. రేపు చర్చలో యేసు గురించి పూర్తిగా వివరణ వస్తుంది.